అమ్మవారి భక్తులకు ప్రమాద భయం లేకుండా భద్రతా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం మాజీ రెనోవేషన్ కమిటీ అధ్యక్షులు పోతిన పైడిరావు అన్నారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ శ్రీ దుర్గామల్లేశ్వర దేవస్థానం ఇంద్రకీలాద్రిపై వర్షాకాలంలో కొండ చర్యలు విరిగిపడడం, కొండరాళ్లు జారిపడడం పరిపాటిగా మారిందని, సత్వరం శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, దేవాదాయ ధర్మాదాయ శాఖ తాత్కాలిక చర్యలు తీసుకుంటున్నారే తప్ప శాశ్వత పరిష్కార చర్యలు తీసుకోవడం లేదని అభిప్రాయం వ్యక్తం చేశారు. గతంలో తాను రెనోవేషన్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు అమ్మవారి భక్తులకు అనేక సౌకర్యాలు కల్పించామని తెలిపారు. కొండపై భాగంలో ప్రమాదకరంగా 3 బండరాళ్లు ఉన్నాయని, వాటిని ఇప్పుడున్న నూతన టెక్నాలజీతో వాటిని తొలగించడం ద్వారా అతిపెద్ద ప్రమాదాన్ని నివారించవచ్చని తెలిపారు. తాను రెనోవేషన్ కమిటీ చైర్మన్గా ఉండగా బాంబేకి చెందిన ప్రగతి కన్సల్టెంట్ వారికి టెండర్ ఇవ్వడం జరిగిందని, అప్పుడు ఉన్న టెక్నాలజీలో భక్తులకు ప్రమాదాలు జరగకుండా నివారణ చర్యలు తీసుకున్నామని తెలిపారు. గతంలో దుర్గగుడి ధర్మకర్తల మండలిలో అన్యమతస్తులు, నేర చరిత్ర ఉన్న వారికి గత ప్రభుత్వం అవకాశం ఇచ్చిందని, వారి వల్ల అమ్మవారి ఆదాయానికి గండిపడ్డమే కాకుండా భక్తుల మనోభావాలు కూడా దెబ్బతిన్నాయని అన్నారు. రానున్న కమిటీలో అలాంటి వారికి చోటు లేకుండా హిందూ మతానికి చెందిన అమ్మవారి భక్తులతో ధర్మకర్త మండలి ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
శ్రీ దుర్గామల్లేశ్వర దేవస్థానం వారు ఈ వర్షాలు పడుతున్న కొండ ప్రాంతంలో పైన ఉన్నటువంటి రాళ్ళు బండలు అన్నీ పడతాం. ఈ దేవాదాయ ధర్మాదాయ వారు ఎప్పటికప్పుడు దాన్ని సమీక్షిస్తాం. ఆ బండలే నాలుగు బండి తీసి అవతలేయడం అలాంటివి ఎప్పుడూ జరుగుతూ ఉన్నాయి. కానీ అక్కడ ప్రమాదకరమైనటువంటి ఒక బండలు, చిన్నవి 3 బండలు టర్నింగ్ తిరుగుతుండగా 3 బండలు ఎప్పుడు జారుతాయో తెలియవు, ఏ టైంలో జారుతాయో తెలియవు. ఇలాంటి వానలు ఒక వారం రోజులు కంటిన్యూషన్ వస్తే అక్కడ కట్టినటువంటి చైనా వాళ్ళు కానీ, అట్లాగే కింద ఉన్నటువంటి కెనాల్ రోడ్డు కానీ, కొత్తగా కట్టిన ఇరిగేషన్ గెస్ట్ హౌస్ కానీ, ఎప్పుడూ నిత్యం జనసందంతో వాహనాలు తిరిగేటువంటి రహదారి ఎంత ప్రమాదం పొంచి ఉందో మరి అధికారులు ఎందుకు గుర్తించట్లేదో దాన్ని నాకైతే అర్థం కావట్లా. నేను అమ్మవారి దేవస్థానానికి మాజీ చైర్మన్, మాజీ రెనోవేషన్ కమిటీ చైర్మన్ని నేను.
మేము చైర్మన్గా ఉండగా గతంలో ప్రగతి కన్స్ట్రక్షన్ అని బాంబే వాళ్ళకి దానికి టెండర్ ఇవ్వడం జరిగింది. ఆ టెండర్లో వాళ్ళు సగం వరకు మెస్ కట్టి దానిపై సిమెంట్ పూత పూసి కొన్ని లూజుగా ఉన్నటువంటి రాళ్లను తీసి కొంతవరకు ఏర్పాటు చేయడం జరిగింది. కరెక్ట్గా ఈ ప్రమాదకరమైన బండలు వచ్చేసరికల్లా వారు ఈ వర్క్ మేము చేయలేమని చెప్పేసి గతంలో వెళ్ళిపోవడం జరిగింది. వారు వెళ్ళిపోయిన తర్వాత శ్రద్ధపూర్వకంగా ఇవాళ కొత్త కొత్త టెక్నాలజీలు బోర్డులు వచ్చినాయి. ఎంత టెక్నాలజీలు వచ్చినాయి అంటే అంత టెక్నాలజీ వచ్చింది. అదే కొండరాళ్ళని అంటే మిషన్లతో కట్ చేసి, రంపం మిషన్లతో కట్ చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటూ చక్కగా వాటిని తరలించేటువంటి పరిస్థితి అయినటువంటి టెక్నికల్గా అంటే వాటి యొక్క పనిముట్లు రావడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈవోలే కాదండి, మేము ఆ రోజున ఏదైతే రాజగోపురం కానీ ఒక 270 ఇళ్ళు ఖాళీ చేయించడం కానీ ఏవేవైతే చేశామో ఆ తర్వాత నుంచి అభివృద్ధి పడినటువంటి పరిస్థితి ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఎవరు వచ్చినా కూడా ఇంతవరకు దేవస్థానాన్ని ఎక్కడ అభివృద్ధిని పరిచిన పరిస్థితులు లేవు. ఈరోజు చేస్తున్నారు అభివృద్ధి, అది ఏమడిగినా కూడా అది బయటికి చెప్పరు. అదేమనంటే అది ఒక అమృతం, అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా ఎవరికి తెలియదండి. అది జరిగే వరకు మీకు ఎవరికి తెలియదు, మీకు ఇప్పుడు చెప్తే అది పబ్లిసిటీ అవుద్దండి అంటారు. అట్లాగే ఇప్పుడు నూతనంగా తయారైనటువంటి లిఫ్ట్ బిల్డింగ్ ఉందండి. అది యాక్చువల్గా మేము సుందర్ కుమార్ గారి దగ్గర నుంచి తెచ్చినప్పుడు దాని పర్మిషన్ వచ్చి 360, 370 కార్లు దాంట్లో పట్టేటట్టుగా ఏర్పాటు చేసాం. ఇలా మా కమిటీ దిగిపోయింది. దిగిపోయిన తర్వాత ఆ కాంప్లెక్స్ అంతా ఎందుకుందో, ఎలా ఉందో, దేనికి ఉపయోగపడుతుందో ఎవరికీ తెలియదు. ఏ ఈఓకి తెలియదు, ఏ కమిషనర్కి తెలియదు, ఏ ప్రిన్సిపల్ సెక్రటరీకి తెలియదు. ఏంటి యూజ్ లేదు. కింద కనకదుర్గా నగర్ ఉంది, అంత ప్లేస్ ఇచ్చాం. ఆ ప్లేస్లో కూడా, ఆ ప్లేస్ కూడా మా టైంలోనే కొన్నాం. అది కూడా నిరుపయోగం.
కనీసం వెహికల్స్ పెట్టుకోవడానికి కాదు, దేనికి కాదు, పోనీ కింద నుంచి పైకి భక్తులు వెళ్ళడానికి ఏదన్నా సౌకర్యం కల్పిస్తారంటే అది లేదు దాంట్లో. అది కూడా ఒక కాంప్లెక్స్ కట్టి ఆ కాంప్లెక్స్ నుంచి కార్గో లిఫ్ట్స్, ఒక లిఫ్ట్లో 60-70 మంది ఎక్కేటట్టుగా కార్గో లిఫ్ట్స్కి అక్కడి నుంచి తీసుకొచ్చాం. ఓం దగ్గర నుంచి ఒక బ్రిడ్జి కట్టి బ్రిడ్జిలోంచి బిల్డింగ్లోకి వెళ్ళేట్టు, బిల్డింగ్ నుంచి ఆ అర్జున వీధిలోకి వెళ్ళేటట్టుగా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఆ ఫైల్స్ అన్నీ కూడా అవన్నిటిని కూడా ఎక్కడో దాన్ని మారుమూలేసి ఇవాళ మరి దేవస్థానం వారు కానీ ఎండోమెంట్ వారు కానీ ఎవరైనా కానీ అసలు ఆ ఫైల్స్ ఉన్నాయా లేవా, వాటి బాధ్యతలు ఏంటి, వాటి వ్యవహారం ఏంటి, గుడి ఏం చేస్తే అభివృద్ధి అవుతుంది, ఎలా చేస్తే అభివృద్ధి అవుతుంది అనే విషయాన్ని ఎవరూ దాన్ని పట్టించుకోకుండా ఎక్కడికక్కడ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ దేవాలయాల్లో ఏ దేవాలయంలో అయినా ఆ పక్క భాగంలోనే ప్రసాదాలు తయారవుతాయి. ఇవాళ అమ్మవారి దేవస్థానంలో కింద ఎక్కడో ప్రసాదాలు తయారవుతాయి. పవిత్రత అనేది లేకుండా ఉండే ప్లేస్లో పెట్టి దాన్ని అక్కడ అమ్మవారి ప్రసాదం తయారు చేస్తున్నాం. 10 మందికి ఇచ్చి అమ్మవారిని దర్శించుకున్నంత ప్రీతితో ఆ ప్రసాదం తింటాడు. ఆ ప్రసాదం కూడా పడితరం ప్రకారంగా ఏం జరిగే పరిస్థితి లేదు. ఇప్పుడు వచ్చినటువంటి రామారావు గారు చక్కగా విఐపీస్ వరకు చక్కగా తిరుపతి లడ్డూలు ఉండేట్టుగా బయట ప్రసాదం పంచేటట్టుగా చిన్న చిన్న లడ్డూలు విఐపీల వరకే ఆయన ఇవ్వడం జరుగుతుంది ఓ బాక్స్లో. అది కూడా ఈ ఈవో గారు కూడా తిరుపతి దేవస్థానంలో చేశారు, కాళహస్తిలో చేశారు, చాలా చోట్ల చేశారు. ఆయన కూడా అనుభవజ్ఞులు. గతంలో వచ్చిన ఈవోల కంటే కూడా ఈయన కొంచెం అనుభవజ్ఞులు, భక్తుడు కూడా ఆయన. కానీ వారికి మైండ్ సెట్గా సరిగ్గా కుదిరించేటట్టుగా ఎక్కడా కూడా ఉద్యోగస్తులు కానీ బై మినహా వాళ్ళు కానీ ఎవరు కూడా ఆయనకి సరైన మైండ్కి ఎక్కించే పరిస్థితుల్లో చేయట్లే.
సరే, ఇప్పుడు మీరు ఆ కొండరాళ్ళ గురించి మీరు ఏం చేయాలని అనుకుంటున్నారు?
చెప్పాను కదండి మీకు, దానికి మంచి మంచి పరికరాలు వచ్చినాయి. ఇవాళ దాన్ని ఎట్లా అన్నా తీసేయడానికి చాలా ఆధారాలు ఉంటాయి. కానీ ఏదో జేసీబీలు పెట్టి ఆటలు పెట్టి తీసేటువంటి రాళ్ళు కావయి ఏంటి. వాటికి ఎక్కడైనా ఒక మంచి పెద్ద కంపెనీ చూసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటూ తీసేయడానికి చాలా ఈజీ అయిన పని అది.
మరి అట్లాగే ట్రస్ట్ బోర్డు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 4 కమిటీలు 3 కమిటీలు పడినట్టున్నాయి. ఒక్కొక్క కమిటీ ఒక్కొక్క రకం. ఒక కమిటీలో అన్యత మతస్థులు ఏంటి, వాళ్ళకెంతసేపు దేవాలయం మీద ఏమొస్తుందా, ఏం తిందామా, ఏంటి అనే రకాలే ఏంటి. అట్లాగే మరొక దేవస్థానం వచ్చింది, మరొక
ఇటు చూడండి, ఇటు చూడండి కెమెరా వైపు.
మళ్ళీ ఒక పాలక మండలి వచ్చింది. ఆ పాలక మండలి వాళ్ళ పాలక మండలి వేయడానికి చాలా బయట ఊహాజ్ఞానాలు, అనేక రకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి.
అది అయిపోయింది.
అవన్నీ మనకు అనవసరమైన విషయం. అయితే ఎవరైనా హిందూ భావం, హిందూయిజాన్ని పబ్లిసిటీ ఎలా చేయాలి, దేవాలయం ద్వారా హిందూయిజాన్ని ఎలా పెంపొందించాలి ఏంటి, మంచి వ్యక్తులను చూసి దేవాలయం కమిటీ వేస్తే చాలా మంచిది. అలాగే రౌడీ షీటర్ను, మాయముక్కలు అమ్ముకునే వాళ్ళను, లేకపోతే ఏంటి భూ కబ్జాలు చేసి ఉన్నటువంటి వాళ్ళను, అలాంటి వాళ్ళని వేస్తే అమ్మవారిలో ఉన్న ఆదాయాన్ని కూడా ఎత్తుకుపోయేటువంటి మనుషులు వాళ్ళు. అవన్నీ ప్రభుత్వం గుర్తించి గమనించి మంచి వాళ్ళని కమిటీగా వేస్తే గుడి ఇంకా 10 రకాలుగా అభివృద్ధి అవుద్దని, ఇంకా అభివృద్ధి చెందుద్దని. మా టైంలో చాలా వరకు ప్లేసులు మంచి చెడు చాలా విస్తరణ చేసి ఇచ్చాము. ఏంటి ఇప్పుడు వచ్చేవాళ్ళకి ఇంకా అమ్మవారిని మంచి సదుపాయంగా ఇంకా దగ్గరగా కూడా అమ్మవారిని దర్శనించేటట్టుగా చేయటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఏంటంటే ఒక దేవాలయం మీద ఒక పాలక మండలి అనేది, దేవాలయాలంటే ఏంటి, వాటి పరిస్థితులు ఏంటి, మంచి చెడు తెలిసినటువంటి వాళ్ళని, మంచి వాళ్ళని వాటి చైర్మన్ కానీ సభ్యుల్ని కానీ ఎంపిక చేయడం మంచిది. అలాగే ఈవోలు కూడా మనం ఒక ఇప్పుడున్నటువంటి రామారావు గారిని వదిలేస్తే గతంలో ఉన్నటువంటి ఒక 4-5 కమిటీల్లో ఉన్నటువంటి ఈవోలు కూడా క్షుద్ర పూజలు చేయించిన వాళ్ళు ఉన్నారు, దేవస్థానాల నుంచి డబ్బులు పట్టుకెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. మరి అట్లాగే దేవస్థానాన్ని ఏ ఏ ఎట్లాంటి అభివృద్ధి కానీ ఎలాంటి ఇది కానీ లేకుండా వారు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అమ్మవారు ఉన్నారు, అందరికీ సకల సౌకర్యాలు ఇవ్వగలిగే అమ్మవారు, అందరినీ క్షేమంగా చూసే అమ్మవారు. అమ్మవారిని చక్కగా పెంపొందించాలని, గౌరవం పెంచాలని, అమ్మవారి యొక్క విధానం బాగుండాలని నేను కోరుకుంటున్నా.
Like, subscribe and press the bell icon for new updates.